చాలా ఆనందంగా ఉంది గుంటూరులో ఫంక్షన్ జరుగుతున్నందుకు ఇదే ఫస్ట్ టైం అనుకుంటా నిజంగా చాలా ఆనందంగా ఉంది దీనికి మీరందరూ త్రిక్రమ్ గారికి థ్యాంక్స్ చెప్పుకోవాలి ఎందుకంటే ఇది ఆయన ఐడియానే మొన్న మన మేమందరం ఎక్కడ ఫంక్షన్ చేయాలని డిస్కస్ చేస్తుంటే ఆయన మీ ఊళ్ళో ఫంక్షన్ చేద్దాం సార్ అన్నారు దానికి నేను సరే సార్ మా ఊళ్ళోనే చేద్దామన్నా ఇదిగో ఇప్పుడు మన ఊళ్ళోనే ఫంక్షన్ జరుగుతుంది చాలా ఆనందంగా ఉంది త్రివిక్రమ్ గారు అంటే నాకు చాలా ఇష్టం ఆయన నాకు ఫ్రెండ్ కన్నా ఎక్కువ నా ఫ్యామిలీ మెంబర్ లాగా నేను ఆయన గురించి బయట ఎప్పుడు మాట్లాడను మన ఇంట్లో మనుషుల గురించి ఎక్కువ మాట్లాడతాం బట్ ఈ లాస్ట్ టూ ఇయర్స్ ఆయన నాకు ఇచ్చిన సపోర్ట్ స్ట్రెంగ్త్ నేను ఎప్పుడు మర్చిపోలేను థ్యాంక్ యూ సార్ మీకు థ్యాంక్స్ చెప్పుకోవడం కూడా వింతగానే ఉంది నాకు ఎందుకంటే మనం ఎప్పుడు ఇలా మాట్లాడుకో ఆయన సినిమాల్లో నేను ఎప్పుడు చేసినప్పుడల్లా నా పర్ఫార్మెన్స్లో ఒక మ్యాజిక్ జరుగుద్ది అది నాకు తెలీదు అతడు చేసినప్పటి నుంచి మా జర్నీ మొదలైంది కాలేజాలో ఒక మ్యాజిక్ జరిగింది అదే మ్యాజిక్ ఇప్పుడు గుంటూరు కారంలో జరిగింది మీరు ఒక కొత్త మహేష్ బాబుని చూడబోతున్నారు దానికి ఆయనే కారణం నేను ఎప్పుడు ఇలా చెప్పలేదు సార్ ఇది ఇక్కడి నుంచి వచ్చే మాటలే వేళ్ల ముందే చెప్పకపోతే ఎప్పుడు చెప్తాను ఐ లవ్ యూ సార్ జస్ట్ లవ్ యూ ఇంకా మా ప్రొడ్యూసర్ చిన్నబాబు గారు ఆయన నాకు ఇది చెప్పలేదు కానీ నాకు తెలుసు ఆయన మోస్ట్ ఫేవరెట్ హీరో నేనే ఆయన మానిటర్ చూసినప్పుడు ఆయన మొహంలో ఆనందం ఎడిటింగ్ రూమ్లో సీన్స్ చూసినప్పుడు ఆయన మొహంలో ఆనందం నాకు తెలుసు అది చూసినప్పుడల్లా నాకు చాలా ఆనందం వేస్తుంది ఒక ప్రొడ్యూసర్ మొహంలో ఆనందం వచ్చినప్పుడు ఆ ఫీలింగ్ వేరే బా అది థ్యాంక్ యూ సార్ నిజంగా మీరు ఇచ్చిన సపోర్ట్ నేను ఎప్పుడు మర్చిపోలేను నాకు డైరెక్టర్ గారికి తెలుసు అండ్ ఇట్ వాజ్ రీలీ అమేజింగ్ సార్ వర్కింగ్ విత్ యూ మీరు నన్ను చాలా బాగా చూసుకున్నారు మీతో ఇంకా చాలా గొప్ప సినిమాలు ఇలాగే చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సార్ ఇంకా లీలా కంగారు పడకమ్మా మర్చిపోట్ల నీ గురించి మాట్లాడుతున్నా చాలా ఆనందంగా ఉంది చాలా రోజుల తర్వాత మన తెలుగు అమ్మాయి ఒక పెద్ద హీరోయిన్ అవటం షీఈస్ వన్ ఆఫ్ ద మోస్ట్ డెడికేటెడ్ అండ్ హార్డ్ వర్కింగ్ వెవర్ వర్క్డ్ విత్ ఆ అమ్మాయికి షార్ట్ ఉన్నా లేకపోయినా అక్కడే ఉంటుంది మేకప్ ప్లాన్లోకి వెళ్ళదు నా కానీ మా ఎంటైర్ టీమ్కి వి రోల్ వెరీ వెరీ ఫౌండ్ ఆఫ్ అర్ అండ్ ఈ అమ్మాయితో డాన్స్ వేయటం వామ్ అదేం డాన్సు అందరికీ తాట ఊడిపోద్ది బట్ వీల్ కీప్ ఎంజాయింగ్ య వర్క్ అండ్ యూ విల్ హ్యావ్ అన్ అమేజింగ్ అండ్ రాకింగ్ కెరియర్ హెడ్ డాడ్ లెస్ యూమా అండ్ దెన్ మీనాక్షి థ్యాంక్ యూ సో మచ్ ఈ అమ్మ మా సినిమాలో ఒక గెస్ట్ అపేరెన్స్ చేసింది బట్ నేను త్రివిక్రమ్ గారు అనగానే అసలు ఏమి థింకింగ్ లేకుండా ఇమీడియట్గా చేస్తని చెప్పింది అండ్ ఐ డోంట్ నో హౌ టు థ్యాంక్ యూ ఫర్ దాట్ బికాస్ వీ రియలీ నీడెడ్ ఫర్ దట్ క్యారెక్టర్ అండ్ ఎంటైర్ టీమ్ ఆఫ్ గుంటూరు కారం ఆ వెరీ వెరీ గ్రేట్ఫుల్ ఫర్ థ్యాంక్ యూ సో మచ్ అమ్మ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఇంకెవరి చెప్పాలి తమన్ ఎక్కడ తమన్ దా తమన్ అంటే నాకు చాలా ఇష్టం నాకు బ్రదర్ లాగా అండ్ ఈజ్ ఆల్వేస్ గివెన్ ఎన్ ఇస్ బెస్ట్ కానీ ఈ సినిమాలో మాత్రం ఆ లాస్ట్ పాట కుర్చీ మర్తపెట్టే అనే పాట నేను త్రివిక్రమ్ గారు అడిగి ఇలా చేస్తామని అడిగితే అసలు ఆలోచించకుండా ఇమీడియట్గా మాకు ఇచ్చాడు వేరే ఏ మ్యూజిక్ డైరెక్టర్ అయినా ఒక పది డిస్కషన్ పెట్టేవాడు ఆ పాట గురించి బట్ తమన్ అలా చేయకుండా మాకు ఇచ్చాడు రేపు మీరు ఆ పాట చూడండి థియేటర్లు బద్దలైపోతాయి థ్యాంక్ యూ తమన్ థ్యాంక్ యూ ఐ లవ్ యూ బ్రదర్ ఇందాక ఏది చూసినప్పుడు నాది ట్వంటీ ఫిఫ్త్ ఇయర్ అంట అది నాకే అర్థం కాలే గారు కూడా చెప్పారు పాతిక సంవత్సరాలు మీరు చూపించిన అభిమానం నేను ఎప్పుడు మర్చిపోలేను ప్రతి ఏడు అది పెరుగుతానే ఉంది అది థ్యాంక్ యూ సో మచ్ మాటలు లేవు ఏం చెప్పాలో నాకు తెలియదు ఎప్పుడు చెప్తూ ఉంటానుగా చేతులు ఎత్తి దండం పెట్టడం తప్ప ఏం తెలియదని మీరు ఎప్పుడు నా గుండెల్లో ఉంటారు ఎప్పుడు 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 సంక్రాంతి నాకు బాగా కలిసి వచ్చిన పండగ నాకు కానీ నాన్నగారు కానీ మా సినిమా సంక్రాంతికి రిలీజ్ అయితే అది బ్లాక్ బస్ట్రే ఈసారి కూడా బాగా గట్టి కొడతాం బాగా గట్టిగా కానీ ఈసారి ఎందుకో కొంచెం కొత్తగా ఉంది ఎందుకంటే నాన్నగారు మన మధ్యలో లేరు అందువల్లేమో ఆయన నా సినిమా చూసి రికార్డుల గురించి కలెక్షన్ల గురించి చెప్తుంటే చాలా ఆనందం వేసేది ఆ ఫోన్ కాల్ కోసం ఎదురు చూస్తూ ఉండేవాడిని దానికోసమేగా ఇవన్నీ ఈ సినిమాలు ఇవన్నీ ఇప్పుడు అవన్నీ మీరే చెప్పాలి నాకు ఇక్కడ నుంచి మీరే నాకు అమ్మ మీరే నాకు నాన్న మీరే నాకు అన్ని మీ ఆశీస్సు అభిమానం ఎప్పుడు నా దగ్గర ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ తర్వాత ఈ ఫంక్షన్ జరిగినందుకు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి పోలీస్ డిపార్ట్మెంట్కి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను వాళ్ళే లేకపోతే ఈ ఫంక్షన్ ఇలా జరగదు థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ